యేసయ్య తన శిష్యులకు పస్కాని భుజింపనిచ్చే ముందు ఏం చేశాడో తెలుసా? ఏం చేశాడంటే స్వయాన తానే వచ్చి ఆ 12 మంది శిష్యులకు ఒక సిస్టమేటిక్గా, ఒక ప్రాసెస్లో, ఒక విధానంలో, ఒక స్ట్రక్చర్లో వారి పాదాలు కడుగుతున్నాడే. అంటే ఒక వ్యక్తి క్రీస్తు రక్తాన్ని తీసుకోవాలంటే, ఒక వ్యక్తి క్రీస్తు శరీరాన్ని తీసుకోవాలంటే ఏం చేయాలి అంటే ఆ వ్యక్తి మొత్తం కడగబడాలి. ఆమేన్ చెప్దాం. మొత్తం కడగబడాలి, శుద్ధీకరణ జరగాలి, మన అంతరింద్రియాలన్నీ శుద్ధీకరణ జరగాలండి. యేసయ్య తానే అంట మొత్తం భోజనం అంతా సిద్ధపరిచిన తర్వాత యేసయ్య ఏం చేస్తున్నాడంటే వారందరినీ కూర్చోబెట్టి తానే స్వయాన ఈ నడుముకి తువాలు కట్టుకొని బిగించుకొని ఒక పనివాడు వలె, నడుము బిగించుకోవడం అంటే ఒక పనివాడు, ఒక దాసుడని అర్థం. ఆ నడుము కట్టుకొని తువాలతో కట్టుకొని యేసయ్య ఒక్కొక్కరి దగ్గరకు వెళ్ళి ఆయన బేషిని సిద్ధపరిచి, ఒక గిన్నెను సిద్ధపరిచి దానిలో ఆయన నీళ్లు పోసి ఆయన పనివాడిగా ఉండి తన శిష్యుల దగ్గరకు వెళ్ళి ఒక్కొక్కరి ఒక్కొక్కరి పాదాలు కడుగుతూ ఉన్నాడు. హల్లెలూయా. దానిలో కనబడుతుంది ఆయన ప్రేమ. దేవునికి స్తోత్రం. అసలు యేసుతో పోల్చుకుంటే అసలు మనం ఎందుకైనా పనికొస్తామా? యేసయ్య ఆ మహానుభావుడైనటువంటి దేవుడు, ఆ మహనీయుడైన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. సొలొమోను ప్రార్థన చేస్తూ అంటూ ఉంటాడు, రెండు చేతులెత్తి మోకాళ్ళు మీద, భూమి ఆకాశములు, ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడా, నేను నీకు మందిరాన్ని కట్టడానికి ఏ పాటి వాడనయ్యా? ఆకాశ మహాకాశాలే పట్టజాలట్లేదంట ఆయన్ని. అంతటి మహావిశాలమైనటువంటి దేవుడు తనను తాను తగ్గించుకొని ఒక మనిషిగా భూమి మీదకి వచ్చి ఇంకా తగ్గించుకొని మన పాదాలు పట్టుకొని ఇంకా తగ్గించుకొని అదే పాదాలని తన చేతులతో శుద్ధి చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తానే తువాలుతో ఆ యొక్క పాదాలని తుడుస్తూ ఉన్నాడంటే ఆయన ప్రేమ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు.